ఎందుకు స్కూల్ బ్యాగ్ తీసుకెళ్తున్నావు నాన్న? యూనిఫామ్స్ పెట్టుకోవడానికా? పదమా?
యూనిఫామ్ తీసుకుని వెళ్తున్నాం. కాలుతుంది ఎక్కువ.
కాలుతుందా? క్రాస్ చేయాలా? ఆడ హెవీ ట్రాఫిక్ ఉంది, అందుకని వెయిట్ చేస్తాను, సరేనా? అక్కడ బిల్డింగ్ వేస్తున్నారు నాన్న నీవి. నువ్వే పట్టుకోవాలి, ఎవరు పట్టుకుంటారా? తీస్తాం పదా. చెప్పలేసేసుకో, ఇంకా పోతాం.
నేను పైన.
ఇడి పైన పెట్టుకో. ఎక్కడికి వెళ్తున్నా చెప్పురా.
స్కూల్కి. నా బస్సు.
మీ స్కూల్ బస్
అతనా నా స్కూల్ బస్సు.
దగ్గరికి. ఇక్కడ చూడు, మీ స్కూల్ పేరేమి?
చిన్న.
NPS,
NPS.
National Public School. First వచ్చినాం సాంచి. మనమే ఫస్ట్ ఎంట్రీ చేస్తా ఉండే దీంట్లో. పో, ముట్టుకోరా. ముట్టుకో. అటువైపు వెళ్ళు, గాలి వస్తుంది. పో పో పోరానా.
ఇంకా ఏం లేదు.
చూడు ఏమేమి ఉన్నాయి స్టోరీస్ ఉంది చూడు. అక్కడ వేలు వచ్చింది చూడు. ఉందా? ఒక్కొక్క ఏ పిట్టి చూడు. ఓకే మ్యామ్ ఉన్నారు, మ్యామ్ ఉన్నారు, మ్యామ్ ఉన్నారు.
They will be fine.
Okay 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 ma'am. లే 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 లే. No, don't cry, don't cry. ఇంకొక బుక్ వస్తుంది వస్తుంది వస్తుంది.
Academic session at National Public School, Varthur. Before we start the session,
వస్తుంది.
Very good.
మళ్ళీ ఒక ఐడియా అయింది, నాకు అర్థం కాదు. వాళ్ళు చూసుకోవాలి అది.
బుక్స్.
ఇదిగో ఇవన్నీ నీ బుక్స్. హోటల్లో ఇస్తారా నేను నీకు బుక్స్? స్కూల్లో ఇస్తారా?
కలర్స్.
అవన్నీ క్లోజ్ చేసేసే దాన్ని మళ్ళీ చూద్దాం. పెట్టు మరి. పెన్సిల్స్ సాంచీకి. ఏంటివి అవి? కాటన్ బాల్స్ పెట్టేసేసాయి. Plastic crayons, ice cream sticks.